Hi అండి, welcome to GS property. ఈరోజు 21 లక్షలకు ఎకరా భూమి చూడడానికి వచ్చాము. ఇది టోటల్ వచ్చేసి 3 ఏకర్స్ 10 గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. మీరు చూడొచ్చు, BT road first bit మనకు నార్త్ ఫేస్లో BT road ఉంటుంది. డాంబర్ రోడ్కి ఆనుకొని 21 లక్షకు ఎకరా చెప్తున్నారు. 3 ఎకరాల 10 గుంటల భూమి ఈరోజు మనకు సేల్కి వచ్చింది. బస్ కనెక్టివిటీ ఆల్రెడీ దీనికి ఉందండి. మనకి ఈ ల్యాండ్ ఒక డీటెయిల్స్ పూర్తి చేయాలంటే మన నెంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. ఇది కర్ణాటక ప్రాపర్టీ, ఫామ్ 10 రెడీగా ఉంటుంది. ప్రజెంట్ అయితే తెలంగాణ వాళ్ళు కొన్న ప్రాపర్టీ ఉంది. ఫామ్ హౌస్కి ఆనుకొని ఉంటుంది. పక్కకు చూసుకుంటే మ్యాంగో గార్డెన్ ఉంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్ అండి. మీరు కూడా దీనికి ఫామ్ హౌస్ చేయాలనుకుంటే చాలా ఛాన్స్ ప్రాపర్టీ అర్జెంట్ సేల్కి వచ్చింది. 21 lakhs per acre, 3 acres 10 గుంట. NH 65 Mumbai highway నుంచి 12 కిలోమీటర్ అవుతుంది. జహీరాబాద్ నుంచి చూసుకుంటే 35 కిలోమీటర్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుందండి. మనకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మనల్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. చాలా ఛాన్స్ ప్రాపర్టీ. పక్కకే బోర్ ఉంటుంది, వాళ్ళకి వెళ్ళి వీళ్ళు వాటర్స్ వాడుతున్నారు. ఇక్కడ కూడా బోర్ వేయాలంటే బోర్ వేయచ్చు. పక్క గార్డెన్ ఉంటుందండి, మనకు మ్యాంగో గార్డెన్ ఉంది. ఛాన్స్ ప్రాపర్టీ అంటే ఓన్లీ మనకు అర్జెంట్ సేల్కి ఉంది.